హాయ్ హలో, మీ అందరి కోసం నేను ఒక చిన్న కథను తీసుకొచ్చేసాను, వినండి. లక్ష్మీపురం అనే ఒక ఊరిలో గ్రామ దేవత పండుగ ఏటా ఘనంగా నిర్వహిస్తూ ఉండేవారు. పండుగ నాడు అమ్మవారిని ఒక బండిలో ఊరేగిస్తారు. అందుకోసం ఆ ఊళ్ళో ఒక ఎద్దుని ఎంపిక చేస్తారు. పండుగ కాలం ఉందనగా ఆ ఎద్దుకు మంచి ఆహారంతో పాటు చాలా జాగ్రత్త తీసుకుంటారు, జాగ్రత్తగా కూడా చూసుకుంటారు. ఊరి జనమంతా ఎద్దును భక్తిగా చూస్తారు. ఈ ఏడాది పండుగకు లక్కీ అనే ఎద్దును ఎంపిక చేశారు. ఊరి జనం తనను ప్రత్యేకంగా చూడడంతో తనకి గర్వం పెరిగిపోయింది. పండుగ నాడు జనమంతా తనకు వంగి వంగి దండాలు పెడుతుంటే అదంతా తన గొప్పతనమని పొంగిపోయింది. పండుగ ముగిసింది. ఉత్సవ విగ్రహాన్ని బండిపై నుంచి గుడిలోనికి తీసుకువెళ్లారు జనం. ఇక లక్కీని పట్టించుకునేవారే కరువయ్యారు. కొంతసేపటికి దాని యజమాని వచ్చి పశువుల పాకలో కట్టేసి వెళ్ళిపోయాడు. ఇంతకాలం తనకు దక్కిన మర్యాదను చూసి పొంగిపోయిన లక్కీ వాస్తవం తెలుసుకోవడానికి చాలా కాలం పట్టింది. మనం చేస్తున్న పనిని బట్టే మర్యాద ఉంటుంది తప్ప మనకి కాదు. విన్నారు కదా, ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మ్రోగించండి. మీకు మరిన్ని మంచి కథలు నేను ముందుకు తీసుకొస్తాను.